చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో అనస్థీషియా వైద్యాధికారిగా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ మురళీకృష్ణను తిరుపతి జిల్లా కాళహస్తి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను సివిల్ సర్జన్ అసిస్టెంట్గా పదోన్నతి పొందిన సందర్భంగా వెలుగు కార్యాలయంలో సూపరింటెండెంట్ డాక్టర్ భాగ్యలక్ష్మి, డాక్టర్ గోపీనాథ్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి నాయకులు, డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, సిబ్బంది అభినందించారు.
సార్ అంటే మాకు చాలా భయము. భయం అంటే మాకు వర్క్ పరంగా చాలా చాలా నేర్పించారు సారు. కానీ అందరూ సార్ తిట్టుకోవడము అలా ఉంటుంది. కానీ సార్ మా కోసం చెప్పారు, మేము నేర్చుకోవాలని, వర్క్ తెలియని వాళ్ళు వర్క్ నేర్చుకోవాలని. కానీ మాకు చాలా మంచిగా చెప్పారు సారు. సార్ ఎక్కడికి వెళ్ళినా మంచిగా ఉండాలని, ప్రమోషన్లో ఉండాలని కోరుకుంటున్నాను.
Dr. Y. Murali Krishna sir. Today I am here to explain. Like first, I have joined at 2021 October. After one month,
doctor గారు అన్నట్టు మేము 1.5 ఇయర్ నుంచి ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసి ఇక్కడ పనిచేస్తున్నాము. ఆయన కొంచెం చూసేదానికి కొంచెం హార్ష్గా కూడా ఉండిండొచ్చు మిగతా వ్యక్తులకి. కాకపోతే ఆయన ఏం ఇంటెన్షన్ కూడా ఏంటి, వర్క్స్ మనం వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయాలి, వర్క్ చేయించాలి, ఆ ఉద్దేశంతోనే చేశాడు. కానీ వేరే ఇంకేం ఉండదు. కాబట్టి కానీ ఆయన మనకి ఈరోజు ఇక్కడి నుంచి వెళ్తున్నారనే బాధ ఉంది. కానీ పోయే పర్పస్ ఏంటి, ప్రమోషన్ మీద వెళ్తున్నారు కాబట్టి దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సింది, తప్పకుండా యాక్సెప్ట్ చేయాల్సి
వాళ్ళు రిలీవ్ అవుతున్నారంటే సార్ చెప్పినట్టు బాధగానే ఉంది. ఎందుకంటే ఒక కుటుంబం నుంచి ఒక బంధువు కానీ ఒక మిత్రుడు కానీ ఒకరు వెళ్ళేటప్పుడు కొంచెం బాధ వేస్తుంది. సో అలాగే ఉంది సార్ ఫీలింగ్. మళ్ళీ ప్రమోషన్ వచ్చిందంటే సార్ ఒక కారణం వల్ల మిమ్మల్ని వెళ్ళడానికి ఒక అనుమతిస్తున్నామే కానీ మళ్ళీ ఆ ప్రమోషన్ మళ్ళీ సిఎస్సిలో మీకు కావాలనుకున్నప్పుడు తప్పకుండా మీరు రావాలి సార్.
దాదాపు సార్ చెప్పినట్టు 2 ఇయర్స్గా చిన్న చిన్న విషయాలు కూడా మాకు కూడా చెప్పించారు. చాలా వరకు ఏమేమి చెయ్యాలి, మేము ఏమేమి చెయ్యొచ్చు, రాజకీయ పరంగా మేము ఏమేమి చెయ్యొచ్చు, హాస్పిటల్కి ఎలాంటి పేషెంట్స్కి ఎలాంటి మనం సదుపాయాలు కల్పించవచ్చు, అలాంటివన్నీ సార్ బాగా చెప్పించారు. ఇలాంటి వ్యక్తుల్ని మనం వదులుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సరే, ఇంకా అనుకోకుండా ఇంకా ఆల్ the best.
మీరు కానీ వచ్చిన వాళ్ళు, ఇప్పుడు స్టాఫ్ నర్స్ కానీ ఎవరైనా ఎత్తుకుంటే వచ్చిన వాళ్ళు వాళ్ళకి మీకు ప్యాటర్న్ తెలియదు. సో నేను ఆల్రెడీ దీంట్లో 10 ఇయర్స్గా ఏపీవీపీ హాస్పిటల్స్లోనే ఉన్నాను కాబట్టి ఎలా ఫ్లో ఉంటుంది, ఆ ఫ్లో చెప్పేటప్పుడు కొద్దిగా గట్టిగా అరిచాను. మీరు ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని చెప్పినా ఆ ఉద్దేశంతోనే. అసలు ఇక్కడి నుంచి నాకు నిజంగానే లేదు. 1% మనకి ఏదో క్లినికల్ వర్క్గా కొద్దిగా తక్కువ అవుతున్నది అనేసి అనుకున్నాను. కానీ వెళ్ళాలని అయితే లేదు, మనస్ఫూర్తిగా అయితే లేదు, చాలా హాఫ్ హార్టెడ్. కానీ ట్రాన్స్ఫర్ అంటే నాకు మధ్యలో ట్రాన్స్ఫర్ అని చెప్పినా కానీ నేను పోకూడదు అనేసి అనుకున్నాను.
ఏ కేసుని రూల్ అంటే పేషెంట్ అయినా సరే మనం స్టాఫ్ మెంబర్స్ ఎలా బిహేవ్ చేయాలా, ఎలా టైమింగ్ మెయింటైన్ చేయాలనేది కూడా కొంచెం స్ట్రిక్ట్గానే సార్ అయితే అందరికీ నేర్పించినారు. ఒక కొలీగ్ లాగా ఉన్నాడు. అట్ the same time అడ్మినిస్ట్రేటర్గా కూడా చాలా వరకు అయితే మనకు చెప్పారనమాట. సార్ ఇంతకుముందు నగరిలో అన్ని పోస్టులు పనిచేసి వచ్చారు. నగరిలో అసలు ఏవో పోస్టులు పనిచేశారు కొంతకాలము, సూపరింటెండెంట్ పోస్టులు కొంతకాలం పనిచేశారు. అక్కడ అనస్థెటిస్ట్గా రెగ్యులర్ అనస్థెటిస్ట్ పోస్టులు కూడా పనిచేసి వచ్చారనమాట. నగరి అంటే డెవలప్ అయ్యే టైంలో అయితే ఎక్కువ డ్యూటీలు అంటే కంటిన్యూస్ ఇద్దరు ముగ్గురే ఉన్నప్పుడు కూడా నగరిలో పనిచేసి వచ్చారనమాట. అంత పెద్ద ఏరియా హాస్పిటల్ ఇద్దరు డాక్టర్స్ ఏరియా హాస్పిటల్ రన్ చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో మీరు ఆలోచన చేయండి. డెలివరీస్ ప్రతిదీ అంటే ట్యూబెక్టమీ సర్వీసెస్ అన్ని సర్వీసెస్ అక్కడ ఎవ్రీడే జరుగుతుంది.